Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా ఆశ్రితకైతే సెలవులు ఇచ్చారు, సెలవు అండి. అందుకనే స్కూల్కి ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నీకు స్కూల్ ఎందుకు లేదు?
నేను ఇది ఏం కొంచెం ఏం చేస్తున్నావు?
ఏమో నాకు తెలియదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పొద్దున అయితే ఇడ్లీ సాంబార్ చేశానండి.
మే
ఇంకా ఇడ్లీ పిండి అయితే మిగిలింది. మాకైతే ఇడ్లీ సాంబార్, ఆశ్రితకు వచ్చేసి రాగి దోశ, అందుకని చెప్పేసి రెండు అయితే మిగిలినాయండి.
మే
ఇంకా అది ఇప్పుడు వచ్చేసి ఇంకా పిల్లలు తినట్లేదు, అందుకని వాటిని అయితే పునుగులు చేద్దామని చెప్పేసి నేను రెడీ చేస్తున్నాను. మరి మీకెలా అయితే ఇడ్లీ పిండి మిగిలితే మీరేమని చేస్తారో కామెంట్ చేయండి.
ఏమని చేస్తున్నావు? ఇది
పునుగులు చేస్తున్నాను. అది
కడుతు పులుగు
మరేందంట
అర్థం
అట్టు అట్టు నాకొద్దు,
నాకు కావాలి.
నాకొద్దు, నాకు పునుగులు తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండి అలానే ఇంకా నేనైతే రెడీ చేసేసుకున్నాను. నేను ఇంకెలా చేస్తాననేది చూసేయండి. హాయ్ చెప్పేసి అక్షయ్, హాయ్
చేస్తున్నారు
హాయ్.
మమ్మీ చేస్తున్నారు.
ఇంకా ఇడ్లీ పిండి అయితే తీసేసుకున్నాను. ఇంకా దాంట్లో వచ్చేసి కొద్దిగా రాగి పిండి వేసాను, ఇంకా దోశకు పోసింది అది కూడా అయితే వేసేసాను. ఇంకా అదేవిధంగా శనగపిండి మైదా పిండి కూడా కొంచెం తీసుకున్నాను అండి, అంటే లూజ్గా ఉంది కదా అందుకని చెప్పేసి కొంచెం మైదా పిండి కూడా తీసుకున్నాను. అదేవిధంగా ఒక ఉల్లిపాయ అయితే తీసేసుకున్నాను. మొత్తం అయితే కట్ చేసుకుని అయితే వేసేసుకుందాము. ఇంకా ఉల్లిపాయలను అలానే మైదా పిండి కూడా వేసేసాను. ఇంక మొత్తం అయితే బాగా కలిపేసుకుందాము. సరేనండి, పిండి అయితే మొత్తం అయితే కలిపేసాను. ఇంకా పొయ్యి కూడా మంట వేసి డేషా పెట్టేసి ఆయిల్ కూడా పోసేసాను. మంట అయితే మామూలుగా మండట్లేదు. హాయ్ హాయ్, నువ్వు కూడా చెప్పరా చిన్నగా హాయ్.
వాడు ఎందుకు చెప్ప పప్పుచారు అని చెబుతాడు.
ఏ చెప్పట్లేదుగా.
నిన్న పప్పుచారు అని చెప్పాడు. హాయ్ ఫ్రెండ్స్, మరి మేము పప్పుచారుతో తిన్నాం బో అని చెబుతున్నాడు వాడు.
ఈమె వచ్చేసి మాడబిడ్డ అండి, చాలాసార్లు చూసే ఉంటారు. ఫంక్షన్కి వెళ్ళాం, మంచి ఫంక్షన్ అయితే ఒకటి చూసారు కదా. తను వచ్చి మా తోడుకోవాలండి. ఇంకా మా ఆయన
హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ అమ్మాయి లేకుండా ఉంది. ఆ అమ్మాయిని ఒకసారి ఆ అమ్మాయి పొడుగు చూడండి మీరు.
ఊరికవే.
మే హాయ్ చెప్పొచ్చు.
సరేనండి, నేను ఇలా చేస్తున్నాను వదిన నువ్వు ఎలా చేస్తున్నావా ఏందనేది మా ఆడబిడ్డ అయితే ఇక్కడ కూర్చొని అయితే చూస్తుంది. ఇంక మా ఆయన అయితే పనికి వెళ్ళే టైం అవుతుందండి, అందుకని చెప్పేసి ఇంకా గబా గబా అయితే పునుగులు వేసేయాలా. ఒక 2 ఎకరాలు మినుము మీద మందు వేసేది ఉందండి, అందుకని చెప్పేసి ఆయిల్ అయితే ఇటు కింద చూసేద్దాం.
రే పడిపో అవతల పో, వెళ్ళి అవతలకి.
సరే అండి, ఇంకా ఈ సాయంత్రం ఇప్పుడైతే మటుకే టైం 4 వచ్చింది. ఇంకా అందుకని చెప్పి పిల్లలు అయితే ఈరోజు సెలవు, మహాశివరాత్రి సందర్భంగా సెలవు కాబట్టి స్కూల్కి అయితే ఇంకా ఆయిస్తా కోసం ఆదర్శ కోసం అయితే మటుకు చూడండి పునుగులు అయితే వేయడానికి రెడీలో ఉంది రోజు అయితే. ఇంక ఎటుగుడి పొద్దున అయితే ఇంకా ఇడ్లీ గాను దోశకి అయితే పోసింది. ఇంకా మిగిలిన పిండి ఉండగా ఇంకా దోశ ఇడ్లీ పోయాక ఇంక మిగిలిందని చెప్పి పునుగులు అయితే పిల్లలు ఏదో ఒకటి తింటారని చెప్పి ఇంకా పునుగులు అయితే పోయడానికి రెడీగా ఉంది. ఇంకా ఉల్లిపాయలు అయితే కోసేసావు రోజా?
మొత్తం అయితే రెడీ చేసేసాను.
వేసేసావా? సరే అండి, ఇంకా ఇడ్లీ పిండి పునుగుల పిండి, ఇడ్లీ పిండి కాదు పునుగుల పిండేనండి.
నాకు వెళ్తున్నాడు చిన్న.
సరే అండి, ఇంకా అదే ఇదిగో పునుగులు అయితే పిండి రెడీ చేసిందని చెప్పాను కదా, వేసే టకటక అయితే నూనె కూడా కాగేసింది.
ఇంత కొంచెంసేపట్లో అయితే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళైతే ఫోన్ నెంబర్ అడిగారండి. నేనైతే దాన్ని పెట్టాను ఫోన్ నెంబరు. దాన్ని ఫోన్ చేసి మాట్లాడారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా నేనంటే సరే అంటే నాకు కొంచెం ఇదిగా అనిపించిందండి, అందుకని చెప్పేసి మాట్లాడదు. ఏం ఫీల్ అవ్వమాకండి. అది తీసే గాలింది.
సరే అండి, ఇంకా ఆ విధంగా అయితే మనం అయితే పునుగులు అయితే రెడీ చేసుకున్నామండి. ఏంది గుంత పునుగులు ఇవి?
అబ్బా ఇడ్లీ పునుగులు, ఇడ్లీ పిండి మిగిలితే పునుగులు వేస్తున్నాను, నీకని చెప్పాలా?
సరే అండి, ఇంకా ఈ విధంగా అయితే మనం అయితే పునుగులు అయితే రెడీ చేసుకున్నామండి. ఆసిరి పునుగులు అంటే ఇష్టమేనా? చట్నీ చేయమంటావా? పల్లి చట్నీ, టమాటా చట్నీ మీ పిల్లలకైతే.
సరే.
సరే అండి, ఇంకా టమాటా చట్నీ అయితే రెడీ చేద్దాం. నాకు కూడా 4 వచ్చిన టైం, ఇంకా ఇంకొక అరగంట ఉంటాను మహా అయితే. కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీయా? ఇప్పుడు నీకోసం కొబ్బరికాయ పడాలంటే చెట్టు ఎక్కాలి, మరి నేను ఎక్కడ నా వల్ల కాదు. కొబ్బరి చట్నీయా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇప్పుడు నీకోసం కొబ్బరికాయ పడాలంటే చెట్టు ఎక్కాలి, మరి నేను ఎక్కడ నా వల్ల కాదు.
కమల్ హాసన్.
చాలు తీసి
చాలా ఇంకా కాలనీ.
వేసిన కదిలే మాకు
సరే అండి, పునుగులన్నీ రెడీ అయిన తర్వాత అయితే మీకు వీడియో చూపిస్తాను ఏ విధంగా పునుగులు రెడీ చేసింది అనేది.
మాడుతున్నా.
సరే అండి, ఇంకా రేపు పునుగులు అయితే మనకి ఇడ్లీ పునుగులు అండి ఈ విధంగా అయితే తయారు చేసుకుందామండి.
రెండు లేకురాట నువ్వు అవుతారు మేము రేపు
ఆయిస్తా చూడండి అండి, తినటం కూడా అయిపోతుంది. ఆయిస్తా కోసమేనండి. ఆయిస్తా హాయ్ చెప్పు. ఆయిస్తా ముందర నన్ను తిన్నే డాడీ తర్వాత చేతలే అంటున్నావా? చెప్పుడు ఆయిస్తా. ఆయిస్తా బేబీ, ఆయిస్తా తల్లి, చిట్టి తల్లి.
ఈగ వేస్తా తల్లి, ఇచ్చి తల్లి.
ఇదిగో అండి చిట్టి పునుగులు అయితే. ఇంకా నువ్వు రెండు పూలతోనే చెప్పా హాయ్ చెప్పాయా అక్షయ్. ఆహా, ఇంకా నువ్వు రెండు పూలతోనే చెప్పా హాయ్ చెప్పాయా అక్షయ్. ఆహా, రెండు పూలతో హాయ్
చెప్పలేదు వాడు చదువుతుంటే.
ఇటు చదువుతాడు మ్యా.
హాయ్ చెప్తాడు, చక్కగా చెప్తాడు, హాయ్ ముట్టి చక్కగా చెప్తాడు. చేస్తాడు అక్షయ్, హాయ్ చెప్పరా. ఇటు నాకే చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా అక్షయ్.
అదిగో అది నాన్నకి. ఇప్పుడు దాకా వాళ్ళ అక్క నా మీద కూర్చుందని వాళ్ళ అక్క మా తగా దాడి పంపించాడు పాపం. అయ్యా లేను కూడా.
చెప్పు.
సరే అండి, ఇంకా పునుగులు అయితే ఇంక ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. దీంట్లోకి అయితే చట్నీ ఏదో ఒకటి రెడీ చేస్తాను.
చట్నీ ఎవరు చేసి పిల్లలు తింటారు. అజితా బాగున్నాయి, టేస్ట్ ఎదిరిపోయినాయా? మనకి ఏదైనా ఎదిరిపోతాయండి.
ఇంకా ఆశ్రిత ఎప్పుడైనా ఇంటిగా ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇలా ఈ విధంగా అయితే చేసి పెడతా ఉంటానండి. నూడిల్స్ అయితే ఉన్నాయి,
ఈరోజు సెలవులు కండి, అందుకని చెప్పి పిల్లలు అయితే ఈ పూటగా ఇంటికాడ అని చెప్పి ఇంక పిల్లల కోసం అయితే ఇంకెటు కూడా ఏ ఒకటి తింటానికి ఉంటారని చెప్పి పునుగులు అయితే రెడీ చేసామండి. ఇంక సాయంత్రం అయితే ఏదో ఒకటి ఆయికుడి వస్తావా?
ఇంక ఇయ్యే కదా సాయంత్రం.
సరే, సాయంత్రం అంటే అన్నం తినబెట్టేటప్పుడు.
ఇంక ఇప్పుడు ఇది తినండి, ఇంకా రేపు పొద్దున ఏదో ఒకటి చేస్తాను.
సరే అండి. అటైతే అయితే మటుకు అగ్గిలు ముదిరిపోయినాయి అండి. ఇంక ఈ విధంగా అయితే మటుకి ముదిరిపోయినాయి, ఎండాకాలం ఉన్నట్టే ఉంది. అదిగో మా చెల్లి లావని చూడండి. హాయ్ చెప్పలానే, ఏం చేస్తున్నారు?
హాయ్ అండి. తగ్గుతుందిరా పిల్ల.
పవిత్ర అండి ఆ అమ్మాయి.
పవిత్ర కుండి చేయమని హాయ్ చెప్పా చేస్తా.
సరే అండి, ఇంకైతే మనమైతే
సరేనండి, మొన్నటి రోజునైతే మా తోడుకోళ్ళకైతే ఇలా చిట్ట లేసిందని పాపం ఎవరు ఏం కామెంట్ చేయలేదు, దానికి ఎలాగా ఇది చేయాలనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి.
ఓయ్
చొక్కా తీసుకున్నాను.
చేయి చెప్పి పెట్టారు.
ఊరుకో మే, ఏంది ఏగతాలు చేస్తున్నావు?
ఎవరన్నా చేయట్లా, ఎవరన్నా చూసి కామెంట్
ఏగతాలు చేయకూడదు.
2 రోజుల నుంచి ఏతాలు చేస్తుందో ఏసైకి న్యాయం ఉండిద్దిలే నేనా?
చొక్కా తీసుకున్నా వద్దు.
ఇప్పుడు చూపి అన్నా
ఆదర్శ చూడండి. ఏమమ్మ అదే? దేమమ్మ,
ఆడోళ్ళు పరుగు పోకు, ఆడోళ్ళు కూడా కూతురు
దేమమ్మ అంటాను. చూసారండి పిల్లలు దాని సందర్భం మీద. ఈ బుడ్డోడు వచ్చేటప్పటికేమో బొద్దుగా లాగున్నాడు కానీ మా చెల్లి కొడుకండి. ఎలా? సరే, నాకు పోయి అయితే పని టైం అయింది, ఇంకా అందుకని చెప్పి ఇంక నేనైతే పనికి వెళ్ళిపోతున్నాను.
తినేసి
ఇంక వచ్చిన తర్వాత అయితే తింటాను. ఇంక ఇప్పుడైతే తినడానికి టైం లేదు కాబట్టి ఇంకా టేస్ట్ అయితే ఏ విధంగా ఉందో చూసి చేద్దాం. రోజు వచ్చేటప్పుడు చట్నీ కూడా తయారు చేసి వచ్చేటప్పటికి ఇంకా అదే విధంగా దాంట్లోకి కావాల్సిన చట్నీ ఏదో తయారు వస్తే తినదు కదా కదా, చట్నీ చేయి.
కుక్కం పెట్టాలి అదన్నా.
సరే, నేను ఇంక పనికి అయితే వెళ్తున్నాను. ఫ్రెష్ స్నానం చేసేదానికి చట్నీ చేయమని కుదరలేదు అని చెప్పి రోజు అయితే మటుకి ఇంకా డిమార్ట్ నుంచి టమాటా చట్నీ తీసుకొచ్చాను. ఇంకా అందుకని చెప్పి టమాటా చట్నీ చేసింది. అయితే మీకు టేస్ట్ మీకు అదిరిపోయినాయండి. నేను చెప్పా కదా ఖాళీగా ఉన్నా అని చెప్పి పిల్లలు అయితే ఇంక ఈరోజు అయితే ఇంకా సెలవులు అని చెప్పి ఇంకా ఏదో ఒకటి తింటామంటారని చెప్పి ఇంకా ప్రతిరోజు అయితే ఏదో ఒక టిఫిన్ అయితే చేసుకుంటాము. ఇంకా అదేవిధంగా అయితే పొద్దున్నే ఇంకా ఇడ్లీ పిండి అయితే మిగలగానే ఇంకా అనే రోజు అయితే మటుకు ఇంకా ఇటు సంద బావా ఇడ్లీ పిండి అయితే మిగిలిందని చెప్పి ఇంకా అదనే ఈ రకంగా పునుగులు చేసుకున్నాను అనేటప్పుడు సరే అని చెప్పి ఇంకా ఇందాక నేను పనికి వెళ్ళేటప్పుడు తయారు చేసింది. ఇంక ఇప్పుడైతే చేసి చూద్దాం. సూపర్గా
సూపర్ ఉంది.
చెప్పు
ప్లీజ్ అటు వెళ్ళండి,
ఇటు
అటు వెళ్ళండి ప్లీజ్
ఎందుకు?
ప్లీజ్.
అబ్బో నేను మాట్లాడలేదా,
ఏమైంది ఆశ్రితకి?
సిగ్గుపడుతున్నా.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
ఏం బెదిరిస్తున్నా దాన్ని?
ఇటు వచ్చాడు అనుకోండి, చంపేస్తాను వీడిని.
ఏం మాట్లాడుతా అలాగనొచ్చా?
సరే అండి.
సరే అండి, ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంక మా ఆయన అయితే పనికి పోయి వచ్చే లోపు అయితే నేనైతే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. కొంచెం మాట్లాడుతా.
మాట్లాడా.
ఇంకా అంట్లన్నీ తోమేసుకున్నానండి. ఇంకా మా ఆయన అయితే నీళ్ళు కాబట్టి ఇంక స్నానం అయితే చేసేసాడు. ఇంకా పిల్లలు అయితే ఉన్నారు, ఇంకా వాళ్ళకైతే రెడీ చేసేయాలి. మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది ఫోన్ చేస్తున్నారు. మీ అందరికైతే చాలా చాలా thank you అండి. ఫోన్ నెంబరు పెడదామని అనుకున్నా కానీ నాకైతే ఇంకేముందిలే అన్న రీతిలో అయితే ఉన్నాను. అయితే ఇంకా బాగా ప్లీజ్ ఫోన్ నెంబర్ పెట్టండి అని చాలామంది కామెంట్ చేసినందుకైతే ఫోన్ నెంబర్ పెట్టానండి. ఇంకా అందుకని చెప్పేసి చాలామంది బాగా మాట్లాడుతున్నారండి. ఇంకా మా ఆయన అయితే ఇంక అందరిలో కలిసిపోతాడని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మా ఆయన ఇప్పుడే కదండి, దేంట్లో అయినా చాలా బాగా కలిసిపోతూ ఉంటాడు. దేంట్లోనైనా ఇప్పుడు దీంట్లో కానీ దాంట్లో కానీ దేంట్లోనైనా చాలా బాగా కలిసిపోతాడండి. ఇంక అందుకని చెప్పేసి టమాటా చట్నీకి అలానే పునుగులకైతే టేస్ట్ సూపర్గా ఉందండి.
టేస్ట్ మటుకు అదిరిపోయిందండి.
చట్నీ చేయడానికి అయితే కుదరలేదు ఇంక ఇంట్లో పిల్లలతో కదా, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళు పునుగులే తినేసారు. మా ఆయనకైతే ఇప్పుడే చేనుకెళ్ళి వచ్చాడు. టమాటా చట్నీ అయితే వేసి పెట్టించాను. సూపర్ ఉందండి టేస్ట్ అయితే. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కోసం మళ్ళీ అన్నం కూర వండాలా, ఇంకా చాలా పని ఉంది. ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి ఇంకన్నీ చేసి మళ్ళీ టైం 10 అవుతుంది. సరే, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని.
మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు bye bye, see you, tata.
Tata.